ఇక అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు చోడవరం ఆడుగుల బుచ్చాయిపేట చీడికాడ దేవరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రిపూట దేవాలయాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురిని అరెస్ట్ చేశారు నిందితుల్లో ఒకరు మేజర్ కాగా మరో ముగ్గురు మైనర్లుగా ఉన్నారు ఐదు పోలీస్ స్టేషన్ల పరిధిలో మొత్తం ఇరవై ఆరు చోర్లకు పాల్పడిన నిందితులు నిందితుల నుండి పది పాయింట్ ముప్పై రెండు గ్రాముల బంగారం ఇరవై ఆరు తులాల వెండి నలభై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది నగదు స్వాధీనం చేసుకున్నారు నిందితులు జల్సాలకు అలవాటుపాటి దొంగతనాలకు పాల్పడినట్లు గుర్తించారు పోలీసులు ఇక మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా గుడ్ ఈవినింగ్ అందరికి ఈరోజు పోదావరం పోలీస్ స్టేషన్ అనకాపల్లి సబ్ డివిజన్లో ఒక మంచి టెంపుల్ ఎండర్స్ ని పట్టుకోవడం జరిగింది ఒక గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనకి సిరీస్ ఆఫ్ టెంపుల్ అఫెన్సెస్ జరిగింది ముఖ్యంగా ఈ బుచ్చపేట చోటవరం భీమాడుగుల చిడికాడ దేవరపల్లి మండలంలోనే ఎక్కువగానే జరిగింది దానికి సంబంధించి మనం ఒక స్పెసిఫిక్ టీమ్ ఫోన్ చేసి అండర్ ద సూపర్విజన్ ఆఫ్ అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ అండ్ అనకాపల్లి ఎస్డిపియో క్లూస్ పింక్ సపోర్ట్ తీసుకుని టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా గ్యాదర్ చేసి ముద్దయిని ఐడెంటిఫై చేయడం జరిగింది ఈరోజు మనకి గౌరీపట్నం జంక్షన్ దగ్గర మార్నింగ్ టైంలోనే వద్దాడికి చోడవరం వచ్చినప్పుడు ఈ నలుగురు ముద్దై మనకి దొరికేయారు అండ్ వీ హ్యావ్ అరెస్ట్ దమ్ వాళ్ళకి డీటెయిల్స్ ఫస్ట్ ఒక దొరబాబు కాలనీ వద్దాడి విలేజ్ ముచ్చైపేట మండలం నుంచి ఒక ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి ఇంకా ముగ్గురు జూవెనైల్స్ ఉన్నారు వాళ్ళు కూడా సేమ్ విలేజే వద్దాడి విలేజ్ బుచ్చైపేట మండల్ ఇంకా సిక్స్టీన్ ఇయర్స్ అబ్బాయి ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి ఇంకా ఒక సిక్స్టీన్ ఇయర్స్ అబ్బాయి పట్టుకోవడం జరిగింది వాళ్ళకి ఫర్దర్గానే ఇంటరోగేషన్ చేసుకుంటే ఫర్దర్ డీటెయిల్స్ కలెక్ట్ చేసుకుంటే టోటల్ ట్వంటీ సిక్స్ కేసెస్లోనే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు చోడవరం పోలీస్ స్టేషన్ రెండు బుచ్చైపేట పోలీస్ స్టేషన్ ఇలెవెన్ వీమాడుగుల పోలీస్ స్టేషన్ నైన్ జీడిగాడ పోలీస్ స్టేషన్ టూ అండ్ దేవరపల్లి పోలీస్ స్టేషన్ కూడా టూ ఇది ఇన్ టోటల్ మనకి ట్వంటీ సిక్స్ కేసెస్లో మనకి రికవరీ కూడా చేయడం జరిగింది టెన్ పాయింట్ త్రీ టూ గ్రామ్స్ గోల్డ్ మనం రికవర్ చేయడం జరిగింది ట్వంటీ సిక్స్ సిల్వర్ రికవర్ చేయడం జరిగింది ఇంకా ఫార్టీ ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ రూపీస్ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది ఇప్పుడు మనం అన్ని ప్రొసీజర్ కంప్లీట్ చేసిన తర్వాత కోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకుని ఈ రెస్పెక్టెడ్ రెస్పెక్టివ్ టెంపుల్స్ అడ్మినిస్ట్రేషన్కి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కూడా ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నాను ఈ మంచి పని కోసం నేను అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ మోహన్ రావు గారు ఎస్జీపీ వెనకపల్లి శ్రావణి గారు సిఐ చోడవరం ఎస్ఐ చోడవరం అండ్ టీంక్కి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అప్రిషియేట్ చేసుకుంటున్నాను ఈ మీడియా ఫ్రెండ్స్ మాధ్యమంతోనే మనం పబ్లిక్ని కూడా ఒక మెసేజ్ ఇస్తున్నాను ఎప్పుడైనా మీరు విలేజ్ నుంచి లేకపోతే మీ హౌస్ నుంచి ఎప్పుడైనా ఫెస్టివల్స్ కోసం బయటకు వెళ్తున్నారు లేకపోతే వేరే ఊరికి వెళ్తున్నారు ఆ టైంకి ఎల్హెచ్ఎంఎస్ మనకి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఒక మంచి సిస్టమ్ ఏపీ పోలీస్ ద్వారా మనం ఏర్పాటు చేసుకుంటున్నాము స్పెసిఫిక్గానే వన్ వన్ టూ కాల్ చేసి అది రిక్వెస్ట్ పెట్టవచ్చు రిక్వెస్ట్ పెట్టిన తర్వాత మన వాళ్ళు వచ్చి మీ ఇంట్లోనే ఈ ఎల్హెచ్ఎంఎస్ డివైసెస్ అన్ని సెటప్ చేసుకుంటారు ఎటువంటి దొంగ దొంగ దొంగతలు చేయడానికి ప్రయత్నిస్తే ఇప్పుడు మనకి డైరెక్ట్గానే అలర్ట్ వచ్చేస్తుంది యాట్ ద సోర్స్ మనం అది ప్రివెంట్ చేయగలుగుతాము అట్ ద సేమ్ టైము మన ఏపీ పోలీస్ తరఫు నుంచి అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫు నుంచి కూడా రెగ్యులర్ బీట్స్ పెట్రోలింగ్ కూడా జరుగుతూ ఉన్నాయి అట్ ద సేమ్ టైం ఇది వన్ వన్ టూ కాల్స్కి కూడా క్విక్ రెస్పాన్స్ టీమ్ కూడా పెట్టడం జరిగింది సో విదిన్ ఫైవ్ మినిట్స్ ఇన్ టౌన్ ఏరియాస్ అండ్ విదిన్ టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ ఇన్ రూరల్ ఏరియాస్కి మన వన్ వన్ టూకి రెస్పాన్స్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము సో అది ఎక్కువగానే యూస్ చేసి మనకి కూడా సహకరించాలి సో దాట్ వీ కెన్ ప్రివెంట్ ఆల్ దీస్ ప్రాపర్టీ క్రైమ్స్ ఫ్రమ్ అకరింగ్